Hello friends, welcome back. Simple, healthy and new recipes me Andhra ఫ్యూజన్లో మీకోసం. ఈరోజు మీకు నేను చూపించబోయే కూర మా గార్డెన్లో పండిన వంకాయలతో చేశానండి. ఇది మా garden యాక్చువల్గా. పచ్చిమిరపకాయ చెట్లు, వంకాయ చెట్లు, ములక్కాడ చెట్లు, బెండకాయ చెట్లు, నా దగ్గర బీరకాయ, కాకరకాయ అండ్ చిక్కుడుకాయ అన్నీ ఉన్నాయండి చెట్లు మా గార్డెన్లో. చూసారు కదా, ఇది బీరపాదు, ఇది కాకరపాదు అండ్ ఇది చిక్కుడుపాదు. చిక్కుడుపాదు ఇప్పుడు బాగా ఫుల్గా పూత మీద ఉందండి, తొందరలోనే కాయలు వస్తాయి. చూసారు కదా, ఇది వంకాయలు. ఈ వంకాయలు చిన్న చిన్న వంకాయలు, మన ఇండియా వంకాయలు. నేను యూఎస్లో ఉంటానండి. సో ఇది నా చిన్న garden అనమాట యూఎస్లో మాకు. ఈ వంకాయలతో ఈరోజు నేను కూర చేయబోతున్నాను మీకు. దీనికి కావాల్సిన పదార్థాలు ముందుగా తాలింపుకి కావాల్సినవి ఇవి: మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయి. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి తీసుకుంటున్నాను ఇలాగ నేను. కరివేపాకు, ఒక రబ్బ కరివేపాకు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం చిన్న అల్లం ముక్క, 3 వెల్లుల్లి రబ్బలు, జస్ట్ హాఫ్ టీ స్పూన్ అయితే చాలు మనకి. అండ్ 2 చిన్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అండ్ అర కేజీ వంకాయలు. ఈ వంకాయలు అన్నీ కూడా మా గార్డెన్లో, ఇప్పుడు చూపించిన గార్డెన్లోవే మీకు. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ వంకాయలన్నిటిని ఇలా నేను చూపించినట్టుగా కట్ చేసేసుకోవాలండి. బాగా కడిగేసుకుని కట్ చేసుకోండి. కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో ఇలాగా ఒక 15 నిమిషాలు నానబెట్టాలి వీటిని. ఉప్పు నీళ్ళు ఎందుకంటే మనకి పచ్చి టేస్టు, ఆ వాసన ఇదంతా పోవటం అనమాట. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్, ఒక 2 table స్పూన్ల ఆయిల్ వేసుకుని ముందుగా తాలింపు వేసుకోండి. 2 వెల్లుల్లిపాయలు ఫస్ట్ నేను వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఏంటంటే కొంచెం ఒక దంచు దంచుకోండి. చిన్న మీకు ఉంటుంది కదా జార్లో, దాంట్లో ఒక్క దంచు అలా దంచుకుని వేయించుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. అండ్ నేను ఒక టీ స్పూన్ ముందుగా ఇక్కడ మినపప్పు వేసేసుకుంటున్నాను. మినపప్పు ఎందుకు ఫస్ట్ వేస్తున్నానంటే అండి, మినపప్పు మనకి వేగటానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది, అందుకని నేను ఫస్ట్ మినపప్పు వేయించేసాను. ఇప్పుడు మినపప్పు వెల్లుల్లిపాయ వేగిపోయిన తర్వాత నేను ఇక్కడ ఇలాగా మిగతా తాలింపు అంతా కూడా నేను వేసేసుకుంటున్నాను. జీలకర్ర, ఆవాలు అండ్ ఎండుమిరపకాయలు ఇవన్నీ మిగతా తాలింపు అంటే నేను వేసుకుంది. దీన్ని ఒక్కసారి చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకోండి. దీన్ని కూడా ఒక్కసారి చిటపట్లాడనివ్వండి. దగ్గరే ఉండండి, ఎందుకంటే తాలింపు మీకు తొందరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి, తొందరగా వేగిపోతుంది, ఎక్కువ టైం పట్టదు. ఒకసారి తాలింపు మీకు మంచి సువాసన వచ్చిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోండి. తాలింపుతో మొత్తం ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కలిపేసుకోండి ఇలాగా.
ఒకసారి ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు దీంట్లో మీరు కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు మీకు తగినంత, మీ ఎంత తినగలిగితే అంత ఉప్పు వేసుకుని దీన్ని బాగా మళ్ళీ కలిపేసుకోండి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసేయండి. ఉల్లిపాయ వేగాలి కదా, ఉల్లిపాయ తొందరగా వేగటం కోసం మనం ఉప్పు వేసుకున్నాం ముందుగానే. ఒక 5 నిమిషాలు పడుతుందండి ఉల్లిపాయ వేగటానికి. 5 నిమిషాల తర్వాత ఈ మూత తీసి మళ్ళీ ఉల్లిపాయని కదపండి. ఉల్లిపాయ ఇంకొంచెం వేగాలి. ఇక్కడ ఇంకొక 3 నిమిషాలు వేయించాను ఇక్కడ ఉల్లిపాయని నేను. ఇలాగా ఒక 3 నిమిషాలు అయిన తర్వాత చూసారు కదా ఉల్లిపాయ ఎలాగ వేగిందో. ఇప్పుడు వేగిపోయినట్టేనండి ఉల్లిపాయ, ఈ కలర్లోకి రావాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి చెప్పాను కదా ఇందాక మీకు, కొంచెం ఒక చిన్న అల్లం ముక్క 2 వెల్లుల్లిపాయలతోటి ఇలాగా చిన్న హాఫ్ టీ స్పూనే వేసుకున్నాను నేను, ఎక్కువ పట్టదు అసలు మీకు, కొంచెమే అల్లం వెల్లుల్లి ముద్ద. ఇది నేను జస్ట్ మన చేతి జారు ఉంటుంది కదా దాంట్లోనే దంచేసుకున్నాను నేను. ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాగా వేసిన తర్వాత ఒకసారి కదుపుకొని బాగా వేయించుకోండి. ఒక 2 to 3 నిమిషాలు ఇలాగా ఆనియన్తో వేగనివ్వండి, ఎందుకంటే మనకు ఆ పచ్చి వాసన పోవాలి, అల్లం వెల్లుల్లిలో ఉన్న రా స్మెల్ అంతా పోవాలన్నమాట మనకి. ఒకసారి వేగిపోయిన తర్వాత మీకు ఇలాగా మీరు పక్కన పెట్టుకున్నారు కదా వంకాయ ముక్కలు కోసేసి ఆ ఉప్పు నీరంతా మొత్తం డ్రైన్ చేసేసి ఫ్రెష్ వాటర్తో ఒకసారి రిన్స్ చేసుకుని ఇలా వేసేసుకోండి. ఇప్పుడు బాగా ఉల్లిపాయతో మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోండి. మీ ఫ్లేమ్ మొత్తం ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టద్దు, slow to medium flame. And ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు దీన్ని ఇలాగే మగ్గనివ్వండి. నేను వాటర్ అది ఏమీ పోయలేదు, జస్ట్ ఆ ఆవిరి మీద ఇది అవ్వాలి. ఇది చూసారు కదా, 5 నిమిషాల తర్వాత తీసి ఇలా బాగా కలుపుకోండి. మళ్ళీ దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపిన తర్వాత మీరు ఒక పావు స్పూన్ పసుపు, నేను 1 టీ స్పూన్ కారం ఇలా వేసుకున్నాను. కారం అండి మీకు ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వంకాయలకి 1 టీ స్పూన్ మాత్రం వేసుకున్నాను. మీరు ఇంకా ఎక్కువ తినేటట్టే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేటట్టయితే మాత్రం ఒక అర స్పూన్ మాత్రం వేసుకోండి, సరిపోతుంది. మీ కారం స్పైస్ని బట్టి, ఒక్కొక్కరి కారం చాలా కారంగా ఉంటుంది, ఒక్కొక్కరి కారం చాలా తక్కువ కారంగా ఉంటుంది. సో దాని లెవెల్ని బట్టి మీరు చూసుకుని వేసుకోండి. ఇలా కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు మళ్ళీ దీన్ని మగ్గనివ్వండి. వంకాయ చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, మీకు ఎక్కువ టైం పట్టదు. సో మధ్య మధ్యలో తీసుకుని చూసుకుంటూ ఉండండి. ఇలా చూసుకుని కదుపుకోకపోతే వంకాయ చాలా తొందరగా అయిపోతుంది, ముద్ద ముద్దలాగా అయిపోతుంది మీకు.
మ్యాక్సిమం తక్కువ కలపటానికి ట్రై చేయండి వంకాయని, స్లోగా ముద్ద అవ్వకుండా ఉంటుంది అప్పుడు. చూసారు కదా, ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, 1 టీ స్పూన్ మనం ధనియాల పొడి అన్నాం కదా ఇందాక, ధనియాల పొడి జల్లేసుకోండి. ఏదన్నా ఫ్రైస్కి ధనియాల పొడి టేస్ట్ బాగుంటుందండి, అందుకనే ధనియాల పొడి వేశాను. ఇది ఆప్షనల్ కూడా, చాలామంది వేసుకోరు, మీ ఇష్టం. మీ దగ్గర ధనియాల పొడి లేకపోతే అవసరం లేదు, కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా బాగా కలిపేసుకోండి దీన్ని. కలిపేసుకొని ఒక 2 మినిట్స్ వేగనిస్తే చాలండి. ఆల్రెడీ వంకాయ మనకి ఉడికిపోయింది, ఇక్కడ వేగిపోయింది. సో 2 మినిట్స్ అయితే చాలు. ఒక 2 మినిట్స్ తర్వాత దీని మీద కొంచెం కొత్తిమీర జల్లేసుకొని దీన్ని మళ్ళీ స్లోగా తిప్పుకోండి. మనకి ఈ టైంలోనే మీకు ఉప్పు కారం అన్నీ సరిపోయిన లేదో చూసుకోండి. సరిపోకపోతే ఒక్కసారి వేసుకుని తిప్పుకోండి. చూసారు కదా, వంకాయ మనకు బాగా ఉడికిపోయింది. అన్ని నూనె కూడా మనకి బయటకి తేలుతుంది పైకి అలాగా. ఇంకా దీన్ని ఎక్కువ కదపకుండా జస్ట్ ఇలాగే దీన్ని రైస్లో కానీ చపాతీలో కానీ ఎలాగన్నా సర్వ్ చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి, నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి కామెంట్స్లో. Thank you very much for watching video అండి.